హాయ్ అండి, welcome to my channel. అయితే ఈరోజు మీకు ఒక స్టోరీ చెప్తా. స్టోరీ చెప్పే ముందు ఏంటంటే, ఈ వచ్చే పోయే వాళ్ళకి మన లైఫ్ గురించి ఎందుకో నాకు అర్థం కాదు, ఎందుకో వాళ్ళకు అవసరం ఏంటో. పోనీ వచ్చి వాళ్ళు ఏమైనా హెల్ప్ చేస్తారా అంటే అట్లా ఉండదు, కాకపోతే బాధ పెడతా ఉంటారు. సో ఏంటంటే ఒక కథ చెప్తా వినండి. మనము చిన్నప్పుడు నేర్చుకున్నాము, ఒక గాడిద, ఒక గాడిదని తీసుకొని ఒక ఫార్మర్ ఫ్యామిలీ, ఒక రైతు ఫ్యామిలీ అలా బయటికి వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉంటే ఆ రైతు ఆ గాడిద మీద కూర్చొని వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే బయటికి రోడ్డు మీద పోయేవాళ్ళు అక్కడ ఆగి, అరే ఏంట్రా వీడు ఆ గాడిద ఎక్కి అలా వెళ్తుండు, భార్య పిల్లలేమో నడుస్తూ వెళ్తున్నారు, వీడికి దిమాకు ఉందా లేదా అని చెప్పేసి అనుకుంటారు. సో అది విన్న రైతు, అవును వాళ్ళు అలా అంటున్నారు కదా నిజమే అనుకుని ఏం చేస్తారంటే, అతను ఆ గాడిద నుండి దిగి ఆ ఫార్మర్, వాళ్ళ రైతు కూతురు వైఫ్, పిల్లలు వైఫ్ ఉంటారు కదా, వాళ్ళని ఎక్కిచ్చేసి సరే తీసుకెళ్తూ ఉంటాడు. వాళ్ళిద్దరు గాడిద మీద ఎక్కి వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే మధ్యలో మళ్ళీ ఎవరో మీట్ అయ్యి, అరే ఏందిరా నువ్వు ఆ గాడిద మీ పిల్లల బరువుని వైఫ్ బరువుని మోయాలి పాపము, దానికి ఎంత కష్టం అవుతుంది అంటారు. అది విన్న రైతు అవును అది కూడా నిజమే అనుకొని ఏం చేస్తాడంటే, ఆయన వా పిల్లల్ని కూడా దించేసి ఆ గాడిదని వీళ్ళు ముగ్గురు ఎత్తుకొని పోతారు, ఎత్తుకొని వెళ్తూ ఉంటారు. మళ్ళీ కొంచెం ముందు వెళ్ళి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటే, అయినా గాడిద ఉంది వెయిట్ లిఫ్టింగ్ కోసమే కదా, గాడిద పనే అది, బరువు మోయడమే కదా గాడిద పని అని ఆలోచిస్తారు. సో అలాంటిదండి ఈ సమాజం. మనం ఏం చేసినా తప్పే అంటారు. పోనీ వాళ్ళు వచ్చి ఏదో సహాయం చేస్తారా? చెయ్యరు. కాకపోతే మనం చేసే ప్రతి పనిని తప్పుగా పడతారు. సో వాళ్ళు తప్పుగా పట్టడంలో వాళ్ళకి ఏదో ఉంది, ఎంజాయ్మెంట్, హ్యాపీనెస్ ఏదో సంథింగ్ ఉంది. సో వాళ్ళ మాట విని మనం వెనక్కి తగ్గుతున్నాం చూడండి, అక్కడ మనం ఎంత ఫూలిష్ అవుతుందో ఆలోచించండి. మన లైఫ్ మనం లీడ్ చేయాలి, మన లైఫ్ మనమే లీడ్ చేసుకోవాలి. ఏదైనా కష్టం సుఖం ఏదైనా ఉంటే అది మనమే చూసుకోవాలి, వాళ్ళు వచ్చి చేస్తారా చెప్పండి? అలాంటి వాళ్ళ కోసము వాళ్ళేదో చెప్తున్నారని వాళ్ళేదో చేస్తున్నారని విని మనం మన లైఫ్ని పక్కన పెట్టేసి వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు చెప్పినట్టు వినడం చాలా ఫూలిష్నెస్ అండి నాకు తెలిసి అయితే. మీరు ఆలోచించండి, నేను చెప్పింది కరెక్టేనా కదా?